సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన మాస్ యాక్షన్ Movie కూలీ. భారీ మల్టీస్టారర్గా తెరకెక్కిన ఈ సినిమా ఐదు వందలు కోట్ల క్లబ్లోకి ఎంటర్ అయ్యింది. పన్నెండు రోజుల్లోనే ఈ ఘనత సాధించటంతో పాటు రజనీ కెరీర్లో ఐదు వందలు కోట్ల మార్క్ క్రాస్ చేసిన మూడో సినిమాగా రికార్డ్ సెట్ చేసింది. మరీ నెంబర్స్తో చిత్ర యూనిట్ హ్యాపీయేనా? సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన లేటెస్ట్ Movie కూలీ. Lokesh Kanagaraj దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు డివైడ్ టాక్ వచ్చినా వసూళ్ల పరంగా మాత్రం బిగ్ నెంబర్స్ను టచ్ చేసింది. పన్నెండు రోజుల్లోనే ఐదు వందలు కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చి బ్లాక్ బస్టర్ సినిమాల సరసన నిలిచింది. కోలీవుడ్లో ఇప్పటి వరకు రెండు ఓ పొన్నియిన్ సెల్వన్ ఒకటి, జైలర్, లియో సినిమాలు మాత్రమే ఐదు వందలు కోట్ల క్లబ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ సినిమాల సరసన కూలీ కూడా చేరింది. అయితే బిజినెస్ పరంగా చూస్తే కూలీ విషయంలో ఐదు వందలు కోట్లు కూడా పెద్ద నెంబరేం కాదన్న టాక్ వినిపిస్తోంది. రజనీ, లోకేష్ కాంబో మీద ఉన్న హైప్, భారీ మల్టీస్టారర్ కావటంతో ఈ సినిమా వెయ్యి కోట్ల మార్క్ను టచ్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు ఆడియన్స్. కానీ ఆఫ్టర్ రిలీజ్ సీన్ మారిపోయింది. ఈ సినిమా ఐదు వందలు కోట్ల క్లబ్లోకి కూడా అతి కష్టం మీద ఎంటర్ అయ్యింది. గతంలో రెండు ఓ విషయంలోనూ ఇదే జరిగింది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఆ సినిమా పూర్తిస్థాయిలో బడ్జెట్తో రికవర్ చేయలేకపోయింది. కూలీ విషయంలో అంచనాలు తారుమారు అయ్యాయి. వెయ్యి కోట్ల అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చిన సినిమా రన్ ఐదు వందలు కోట్ల తరువాత ఆగిపోయింది. దీంతో రజనీ మార్కెట్ మీద అనుమానాలు మొదలవుతున్నాయి. అప్కమింగ్ సినిమాల విషయంలో రజనీ స్టామినా మీద నమ్మకంతో కాకుండా కంటెంట్ను దృష్టిలో పెట్టుకుని బిజినెస్ చేస్తే బెటర్ అన్న సజెషన్స్ వినిపిస్తున్నాయి.